మన యొక్క పరిస్థితులు, మన యొక్క స్థితిగతులు అన్నీ దేవుడికి తెలుసు. అందుకే మన హృదయము దేవుడికి కావాలంట. మన యొక్క స్థితిగతులు కాదు, మన యొక్క నోటి మాటలు కాదు, మన హృదయము దేవుడికి కావాలి. కాబట్టి ఆ దేవాదేవుడు ఈరోజు మనతో ఏం మాట్లాడుతున్నా అంటే, విజ్ఞాపనకర్తల్లారా లేవండి. మనమందరము విజ్ఞాపనకర్తలమంట. ప్రతి ఒక్కరు జాయిన్ అయిన ప్రతి ఒక్కరు. నువ్వు అనుకోవద్దు నా వల్ల ఏమవుతుంది. నో బిడా, దేవుడు చెప్తున్నాడు, నువ్వు విజ్ఞాపనకర్తవి. దేవుడి యొక్క కనుపాపలం మనం. యాజకులు కనుగుడ్డు అంటే కనుగుడ్డును ముట్టడానికి ఎట్టి పరిస్థితుల్లో కనుపాప ఒప్పుకోదు. అదేవిధంగా నువ్వు నేను కూడా దేవాతి దేవుడికి ఆ యొక్క గురువులకు ఎలా ఉండాలంటే, కనుగుడ్డును ముట్టాలంటే కను రెప్పని తాకితేనే అది లోపలికి వెళ్తూ ఉంది. అంటే కనురెప్ప ఓపెన్ చేయబడితేనే, ఆ యొక్క తెరవబడితేనే కనుగుడ్డుని తాకే యొక్క ఏమంటారండి, డైరెక్ట్గా వెళ్తూ ఉంది. చేయి ఫింగర్ అయినా మనం చూడండి, ఇప్పుడు మన యొక్క చేతిని తీసుకొచ్చి మన కనుగుడ్డు మీద పెట్టుకోవాలంటే ఆటోమేటిక్గా మన కనురెప్పలు మూచుకుంటాయి. అంటే దానికి అర్థం ఏంటంటే ఆ దేవాతి దేవుడు అంత గొప్పగా గురువుల్ని ఆ యొక్క ప్రొటెక్ట్ చేస్తున్నాడు, రక్షిస్తున్నాడు. విజ్ఞాపనకర్తలు కనుపాపలు మనల్ని కూడా ప్రొటెక్ట్ చేస్తున్నాడు. కాబట్టి మనమందరం దేనికోసం అంట విజ్ఞాపనకర్తలం? ఏం చేయాలని దేవుడు కోరుకుంటున్నాడు ఈరోజు? ఒక్కసారి ఈరోజు వాక్యము ధ్యానించుదాం. అవును, మనమందరం విజ్ఞాపనకర్తలమేనా? అవును, మనం అసలు ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నాము, దేవుడి చిత్తం ఏంటి అని మనం అర్థం చేసుకోవాలంటే, ఒకటి సొలొమోను జ్ఞాన గ్రంథము 9, 10, 10వ వర్షం మనకి తెలుసు. 9వ అధ్యాయము 17వ వర్షం కూడా మనకు అక్కడ తెలుసు. ఏమని అంటున్నామంటే, అయ్యా నీవు నీ జ్ఞానమును దయచేసిననే తప్ప, స్వర్గము నుండి నీ పవిత్రాత్మను పంపిననే తప్ప నీ చిత్తమును ఎవడు తెలుసుకోగలడు అని ప్రశ్న ఒక జ్ఞాని సొలొమోను వేస్తూ ఉన్నాడు. ఒక రాజు దేవాతి దేవుని అంటూ ఉన్నాడు, అయ్యా ఎవరు తెలుసుకుంటారు నీ యొక్క గొప్పతనాన్ని, నీ చిత్తాన్ని? అయితే ఈరోజు మన యొక్క ఆ యొక్క identity, మన యొక్క గుర్తింపు ఏంటంటే దేవుల్లో చిత్తము తెలుసుకోవడము, ఆ చిత్త ప్రకారము జీవించడము. మేబీ మనలో పుట్టు క్రైస్తవులు ఉండొచ్చు, అన్యులే అయి ఉండొచ్చు, ప్రాటెస్టెంట్ సహోదరి సహోదరి మనలే అయి ఉండొచ్చు, బిడ్డలు ఇప్పుడిప్పుడే వాక్యంలోకి వస్తూ ఉండొచ్చు. అమ్మా మనం అందరము దేవుడి బిడ్డలమే. అయితే దేవుడు అంటూ ఉన్నాడు, నీ యొక్క గుర్తింపు ఏంటి నాలో? ఇప్పటి వరకు అడిగావా ఎప్పుడైనా? జ్యోత్స్న, నీ పట్ల దేవుడికి ప్రణాళిక ఏంటి? అమ్మా దేవుడి చిత్తం ఏంటమ్మా నీ పట్ల? జ్యోత్స్న అని ఒక సిస్టర్ లాగా, లేదంటే ఒక మీ యొక్క ఆధ్యాత్మికమైన బిడ్డగా నన్ను ప్రశ్నిస్తే నేను చెప్తాను, దేవాదేవుడు నాకు చెప్పింది ఏంటి అంటే, చచ్చిపోయేంత వరకు దేవుడి పరిచర్యను విడిచిపెట్టకు. ముఖ్యముగా మూడు విషయాలు: దేవుడి దాసురాలుగా, మరియ తల్లి ముద్దు బిడ్డగా, గురువులకి శిష్యురాలిగా. ఎక్కడికి వెళ్ళినా నువ్వు కథోలిక సభలో ఎక్కడికి వెళ్ళినా ఈ ముగ్గురిని, అంటే ఆ దేవాదేవుని హైలైట్ చేసుకుంటానండి. దేవుడి మహిమ అది, నేనెవరిని హైలైట్ చేయడానికి? దేవాదేవుడు ఆటోమేటిక్గా గౌరవాన్ని పొందుకుంటాడు, దేవాదేవుడు ఆటోమేటిక్గా మహిమని పొందుకుంటాడు. ఎప్పుడు? దేవుడి చిత్తాన్ని చేసినప్పుడు. ఈరోజు మన ఆరోగ్యస్వామి ఫాదర్ కూడా ఇదే కదా చెప్పింది చర్చ్లో.
దేవుణ్ణి ప్రేమించుట అంటే ఏంటంట? దేవుడి మాటకి విధేయత చూపించుట, దేవుడి యొక్క ఆజ్ఞలకు లోబడుట. కాబట్టి ఈ లోబడటం అంటే ఏంటి అంటే, దేవుడి చిత్తం అంటే ఏంటి అంటే, మనకి గుర్తింపు అంటే ఏంటంటే, వీటన్నిటికీ ఒకటే ఆన్సర్ ఉంది. అదేంటి అంటే, దేవుళ్ళో ఈరోజు నువ్వు నేను ఏమై ఉన్నాము? నీకు నాకు దేవాతి దేవుడు ఇచ్చిన బాధ్యత ఏంటి? పరిచర్యనా? భార్యగా ఉన్నావా? భర్తగా ఉన్నావా? బిడ్డగా ఉన్నావా? కోడలుగా ఉన్నావా? Whatever you may be right now, నువ్వు ఎలాంటి సిచ్యువేషన్లో అయినా ఉండు, ఎలాంటి పరిస్థితుల్లో అయినా ఉండు, కానీ దేవుడి చిత్తమేనా అది? నిజంగా దేవుడి చిత్తాన్ని నువ్వు చేస్తూ ఉన్నావా అని ఆ దేవాదేవుడు ఈరోజు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. అయితే విజ్ఞాపనకర్తకి దానికి సంబంధం ఏముందో తర్వాత లాస్ట్లో చూద్దాం మనం. బట్ ఇప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు గుర్తింపు గురించి మాట్లాడుతున్నాడు. కాబట్టి ఈరోజు నన్ను మీరు అడిగితే నేను చెప్పాను, మూడు మాటలు చెప్పాను, ఒకటే మాట కానీ మూడు. దేవుడి దాసురాలిగా, మరియ తల్లి ముద్దు బిడ్డగా, చచ్చిపోయేంత వరకు గురువులకి శిష్యురాలిగా. అంటే ఇదిగో గొప్ప బోధకురాలినని వద్దు నాకు. ఎక్కడ ఉన్న కథోలిక శ్రీ సభలో గురువుల్ని హింసించొద్దు, గురువుల్ని బాధ పెట్టొద్దు, మఠకన్యా స్త్రీల జోలు వెళ్ళొద్దు, వారి కన్ను గుడ్డులు దేవుడికి, కాబట్టి వారిని ముట్టొద్దు. ఎక్కడికి వెళ్ళిన పరిశుద్ధాత్మ దేవుడు ఇది చెప్పమని చెప్పాడు. ఇది దేవాతి దేవుడు ఇచ్చిన పరిచర్య, దేవాతి దేవుడు ఇచ్చిన చిత్తము. నేను చచ్చిపోయేంత వరకు మీరు అడగొచ్చు, అదేంది జోష పిల్లలు వద్దంటే ఇస్తాడు దేవుడు. Who we are to ask God. దేవుడికి తెలీదా? ఆది కాండం 1వ అధ్యాయం 28వ వచనంలో దేవుడు ఏమన్నాడు? సంతానోత్పత్తి చెందుడు. ఒక్కసారి దేవుడి వాక్యం రిలీజ్ అయిందంటే it will fulfil in the mighty name of Jesus. But there is a time of grace, there is a time of grace. దేవుడి కృప మన మీదికి రావాల్సిన సమయము ఆసన్నము కావాలి అంటే ఆ దేవాతి దేవుడికి మనం లోబడాలి. అంతేకానివ్వండి, మనం దేవుణ్ణి ప్రశ్నించకూడదండి. అందుకే ఆ దేవాది దేవుడు మనందరికీ చెప్తున్నాడు, మనం ప్రశ్నిస్తూనే ఉన్నామా ఇంకా? లేదంటే దేవుడి చిత్తము చేయడానికి, దేవుణ్ణి ఆనంద పెట్టడానికి, దేవుణ్ణి ప్రేమించడానికి విధేయత చూపించి లోబడుతున్నామా? ఇది మన identity ఈరోజు. ఇదేంటి ఇందులో గుర్తింపు ఏముందంటే, దేవుడి చిత్తము చేయువారే దేవుడి బిడ్డలంట, నన్ను విశ్వసించువారు నా బిడ్డలవుతారు, నా చిత్తము చేయవారు నా బిడ్డలవుతారు. ఈరోజు వాక్యం కూడా మనం విన్నాము చర్చ్లో, చాలామంది ఆన్లైన్లో విన్న వాళ్ళు కూడా, దేవుడి పుత్రికలము పుత్రులమంట మనము, దేవుడి చిత్తము చేయువారము. పిలువబడిన వారు అనేకులు, ఎన్నుకోబడిన వారు కొందరని దేవుడు ఉత్తగే అనలేదని. పిలువబడిన వారు అందరూ దేవుడి బిడ్డలు అవుతారా చివరి వరకు? ఎవరు దేవుడి బిడ్డలు? లాస్ట్ చివరి వరకు ఎవరైతే విశ్వాసములో దేవుడి చిత్తము చేస్తూ శ్రమ అయినా, కన్నీరైనా, కష్టాలైనా, బాధలైనా, ఇక్కట్లైనా, ఇబ్బంది అయినా బిడ్డ దేవుడి వైపు చూస్తూ భరించగలిగే శక్తి ఆ దేవాదేవుడు ఇస్తాడు. అందుకే నా కృప నీకు చాలును, నీ బలహీన సమయమందు నా శక్తి పరిపూర్ణమగుచున్నది. ఆమేన్, హల్లెలూయా. శక్తి ఎందుకు మనకి?
వంట చేసుకోవడానికి శక్తి కావాలా? నిద్రపోవడానికి శక్తి కావాలా? దేనికి శక్తి? ఈ లోకానికి విరుద్ధంగా వెళ్ళడానికి శక్తి కావాలి. ఈ లోకంలో అంధకార శక్తులున్నాయి, ఈ లోకములో అన్యస్తులున్నారు, ఈ లోకములో అన్య మార్గాలున్నాయి, ఈ లోకములో ఎన్నో ఘోరమైన ఆలోచనతో బ్రతుకుతున్నారు. దేవుడు లేరంటారు కొంతమంది, దేవుడు ఉన్నా లాభం ఏంటి అని అంటారు కొంతమంది. నీ విశ్వాసం నా విశ్వాసం సన్నగిల్లకూడదు. లోకముతో పాటు పరిగెట్టకు, రివర్స్లో రా. చేపలుంటాయండి సముద్రములో. ఆ చేపలు ఎలా ఉంటాయంటే కొన్ని నేను చూశాను, అంటే మామూలుగా ఎవరైనా మనకి ఉంటాయి కదా, మనం చిన్న చిన్న లేక్స్కి వెళ్ళినప్పుడు అవి బయట కనబడుతూ ఉంటాయి కలర్స్లో ఉన్నవి కొన్ని. కొన్ని ఒకవేళ సముద్రమే తీసుకోండి, లేదంటే ఇంకా వేరేటివి తీసుకోండి మీరు, ఆ లేక్స్ ఎలా ఉంటాయంటే ఫ్లో ఉంటుంది, చిన్న ఫ్లో, ఒక మంచి వేవ్స్ లాగా వస్తూ ఉంటాయి. అవి కొన్ని ఏం చేస్తాయంటే ఆ యొక్క వేవ్ ఆ యొక్క మూమెంట్తో పాటు ముందుకు వెళ్ళవు, అవి రివర్స్లో వస్తుంటాయి. ఇక్కడ దేవుడి పరిచర్య అంటే ఎలా ఉంటుందంటే, నువ్వు నేను నీళ్ళలో కొట్టుకుపోయేలాగునా ఉండకూడదు. నీళ్ళలో ఏం కొట్టుకుపోతాయి? చచ్చిపోయిన శవాలు, చచ్చిపోయిన చేపలు, చచ్చిపోయిన జీవులు నీళ్ళలో ఆ ఫ్లోతో కొట్టుకుపోతాయి. ఇటంటే ఇటు కొట్టుకుపోతాయి, అటంటే అటు కొట్టుకుపోతాయి. కానీ ఏది బలంగా నిలబడుతుందంటే దేవుడి శక్తితో నింపబడి జీవముతో ఉన్నది, నిర్జీవము కానిది. ఆ దేవాది దేవుడి యొక్క కృప చొప్పున జీవించినది మాత్రమే శక్తివంతమైనది. అంటే పరిశుద్ధాత్మకి సాదృశ్యంగా ఉన్నాడు నీరు ఇక్కడ, అవునా? ఎస్. ఆ నీటి కదలికకి రివర్స్లో మనం వెళ్ళాలి. అంటే ఈ లోకం మొత్తం ఒకవైపు వెళ్తుంది, ఇది వెడల్పైన మార్గము. ఈ లోకం అనగా కథోలిక శ్రీసభ ఇరుకైన మార్గము, వేరే వర్గాలు వెడల్పైన మార్గము బాగా కనబడుతూ ఉంటాయి. వెళ్తే పర్లేదు అనుకుంటాం, కానీ సత్యము కొంతమందే చూస్ చేసుకుంటారు, సత్యమును కొంతమందే వెళ్తారు. ఇది ఇరుకైన మార్గము. ఆ దేవాతి దేవుడి దగ్గరికి చేరాలి అంటే, పరలోక రాజ్యం చేరాలి అంటే, కనాను మనం చేరుకోవాలంటే, యెరూషలేము మనం చేరుకోవాలంటే, పరలోక రాజ్యంలోకి ఆ దేవాది దేవుడి యొక్క సాన్నిధ్యంలోకి మనం ఎంటర్ అవ్వాలంటే, ఈరోజు చచ్చిపోతావేమో ఓ అవివేకి ధనవంతుడా, లే, లేచి ఒక్కసారి దేవుని చూడు. ఈరోజు చచ్చిపోతే నువ్వేం చేస్తావు? ఈరోజు వాక్యం కూడా అదే కదండి. సూది బెత్తములో ఆ యొక్క ఒంటె దూరుట కంటే ధనవంతుడు దేవుడి యొక్క రాజ్యంలోకి ఎంటర్ అవ్వడం చాలా కష్టం. అది వేరే సందర్భం, ఓకే, ఇది పక్కకు పెట్టండి. అయితే పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు మనందరినీ అడుగుతున్నాడు, అమ్మా దేవుల్లో నీ గుర్తింపేంటి? నువ్వు నేను బ్రతికి క్రైస్తవులుగా ఎన్నో వందల సంవత్సరాలు, లేదంటే మన పుట్టు పూర్వోత్తరాలు, కథోలికులము, క్రైస్తవులము, పుట్టు క్రైస్తవులం కదా, ఎంతవరకు మన identity ఉంది, ఎంతవరకు మన గుర్తింపు ఉంది? పటిక్కుమని అడిగితే నువ్వు ఎంతవరకు చెప్పగలుగుతావు?
ఏమన్నా అంటే మా అమ్మ లేదంటే మా నాన్న సిఐ, పిఐ, పిఎం ఇంకేదో కాదు, లేదంటే గ్రామ పంచాయతీ ఆఫీస్లో పనిచేస్తాడు, మీ సేవలో పనిచేస్తాడు, గవర్నమెంట్ ఎంప్లాయ్, ఇది కాదు. దేవుల్లో నీ నా యొక్క గొప్పతనం ఏంటి? దేవుల్లో నీకు నాకు ఒక ప్రత్యేకమైన ప్రణాళిక ఉంది. ఆ ప్రణాళికలో నీకు నాకు ఉన్న పిలుపేంటి? ఒకసారి హృదయం మీద చేయబెట్టుకుందాం. అయ్యా, మమ్మల్ని పిలిచావు, ఎందుకు పిలిచావు? మేము ఏదో ఒకటి చేయాలి, నీ చిత్తము చేయాలి. ఏదో ఒకటి కూడా కాదు అది, నీ చిత్తము చేయాలి. నీ చిత్తం చేయాలంటే ఇప్పుడే చూసాం సొలొమోను జ్ఞాన గ్రంథం 9వ అధ్యాయం 17వ వచనం. నీ చిత్తమును ఎవడయ్యా తెలుసుకునేది? స్వర్గము నుండి నీ పవిత్రాత్మను పంపించనిదే, నీ జ్ఞానమును మేము పొందనిదే, ఎలా అయ్యా మీ చిత్తాన్ని మేము తెలుసుకునేది? ఈ ప్రపంచంలో ఏ బిడ్డ అయినా బ్రతకగలుగుతాడంటే రెండు విషయాలు. ఒకటి, ఈ లోక జ్ఞానమన్నా ఉండాలి. రెండు, దీనికి విరుద్ధంగా వెళ్ళాలంటే దేవుడి జ్ఞానమన్నా ఉండాలి. ఈ రెండు లేక అటు ఇటు కొట్టుమిట్టాడుతూ బ్రతికావంటే చచ్చిపోతావు లిటరలీ. ఏ బాధలు వచ్చినా, ఏ కష్టాలు వచ్చినా నీ వల్ల నా వల్ల అవ్వదు. ఎవరము ఆపలేమండి దేవుడి యొక్క చిత్తాన్ని, సాతాని యొక్క ఆలోచనని మనం ఆపలేం. దేవుడి శక్తితో మాత్రమే జయించగలుగుతాము. కాబట్టి సముద్రముతో పాటు కెరటాలతో పాటు కొట్టుకుపోకుండా పరిశుద్ధాత్మతో నింపబడ్డ వాళ్ళు మాత్రమే నీళ్ళల్లో లోపల ఇదిగో రివర్స్గా వెళ్తూ ఉంటాయి. అవి చేరాల్సిన మార్గము అవి చేరుతూ ఉంటాయి. మనం చేరాల్సిన మార్గం ఇది కాదు, ఈ లోకం కాదు. ఈ లోకం ముగిస్తుంది, తప్పక ముగిస్తుంది ఒకప్పుడు, ఒకరోజు. ఈ రోజే కావచ్చు నీ నా విషయంలో, రేపే కావచ్చు నీ నా విషయంలో, ఎల్లుండే కావచ్చు, చెప్పలేము. కానీ ఏం చేశాం ఈరోజు దేవుడి పరిచర్యలో? ఏం చేశాం ఈరోజు దేవుడికి ఇష్టంగా? ఏం చేశాను ఈరోజు నేను దేవుడికి ఇష్టంగా? దేవుడు ఆనందిస్తున్నాడా నన్ను చూసి? మన గుర్తింపు ఏంటి? దేవుడి చిత్తం తెలుసుకోవాలి. అది ఎలా తెలుసుకోవాలంటే ఎవరు చెప్పరు. బైబిల్, బైబిల్, హోలీ స్క్రిప్చర్స్. నీకు నాకు దేవాతి దేవుడు జీవితం పెట్టాడు. ఎక్కడ పెట్టాడు? ఎక్కడో పరలోక రాజ్యంలో లేదు ఇప్పుడు అది. ఇక్కడ మన చేతులలో ఉంది, మన కళ్ళ ముందుంది. రెండంచుల ఖడ్గము కంటే పదునైన ఈ వాక్కు పేరే జీవము. ఏసే మార్గము, ఏసే సత్యము, ఏసే జీవము. ఈ జీవాన్ని పట్టుకున్నవాడు పడిపోడు ప్రియమైన బిడ్డ. ఈ మార్గాన్ని పట్టుకున్నవాడు పడిపోడు ప్రియమైన బిడ్డ. ఈ యొక్క సత్యాన్ని పట్టుకున్నవాడు స్వతంత్రుడే కాని బానిసత్వంలో జీవించాడు ప్రియమైన బిడ్డ. దేవాదేవుడు చెప్తున్నాడు మనందరికీ, ఈ రోజు నువ్వు బానిసత్వంలో ఉన్నావా, బాధలో ఉన్నావా, దుఃఖములో ఉన్నాయా? అయితే అవి నిన్ను ఏలకూడదు, నువ్వు వాటిని ఏలాలి. ఆమేన్, హల్లెలూయా. ఎలా ఏలాలి? Claim the promise of God. కీర్తన గ్రంథం 30వ అధ్యాయము 2వ వచనము, తండ్రి నేను నిన్ను ప్రార్థించగా నీవు నాకు ఆరోగ్యము దయచేసితివి. అంతే, సింపుల్. యోహాను 14:14 ప్రకారం నిన్ను అడుగుతున్నానయ్యా. లూకా మార్కు 11:24 ప్రకారం నేను పొందుకున్నానని విశ్వసిస్తున్నానయ్యా.
అనకండి. జ్యోత్స్న పరిశుద్ధాత్మ దేవుడు నీలో ఉన్నాడు కాబట్టి అలా మాట్లాడుతున్నావు, లేకపోతే మాట్లాడలేవు అనకండి. What you are doing then? If I am doing good things, what you are doing then? పరిశుద్ధాత్మ దేవుడు నాకు మాత్రమే అవైలబుల్గా ఉన్నాడా? లేదంటే మన గ్రూప్లోనే తీసుకుందాం అక్క, నెంబర్ ఆఫ్ పీపుల్ ఇద్దరి ముగ్గురికి అవైలబుల్గా ఉన్నాడా పరిశుద్ధాత్మ దేవుడు? మిగతా వాళ్ళందరి విషయంలో నిద్రపోతున్నాడా? లేపినా నిద్ర లేవట్లేడా? అందుకే దేవుడు ఏమన్నాడు తెస్సలోనికి రాసిన లేఖ 5:6లో, మొదటి తెస్సలోనికి అనుకుంటాను, ఆత్మని ఆర్పకడి, ఆత్మని అడ్డగింపకుడి, ఆత్మని ఆర్పకండి, ఆత్మని అడ్డగింపకండి. అంటే అందరిలో ఉన్నాడు పరిశుద్ధాత్మ దేవుడు. నువ్వు నేను ఆర్పేస్తుంటే దేవుడు ఏం చేస్తాడు? నువ్వు నేను బాధిస్తుంటే భర్తని భర్త ఏం చేస్తాడు? నువ్వు నేను బాధిస్తుంటే, కొడుతూ ఉంటే, రాచి రంపాన పెడుతుంటే అత్తమామలు ఏం చేస్తారు? లేదంటే కోడళ్ళు ఏం చేస్తారు? రివర్స్లో మాట్లాడితే ఏం చేయలేరు, వాపోతారు. దేవుడు వారి కన్నీటిని చూసి మొరపెడితే, ఒకప్పుడు కుసుమాక చెప్పింది కదా, వాళ్ళ కన్నీరుని దేవుడు చూస్తున్నాడు, వాళ్ళ కన్నీరే మొరపెడుతుందంట దేవుని. జాగ్రత్త ప్రియమైన దేవుడు బిడ్డలారా. అయితే ఆ దేవాదేవుడు 8 అవుతుంది కాబట్టి మనము మనకి గుర్తింపు, I am the child of God, నేను దేవుడి బిడ్డని. ఏసయ్య ఏమన్నాడంటే I am the light of the world అన్నాడు. అంటే ఏంటి? నేను ఈ లోకానికి వెలుగై ఉన్నాను. మళ్ళీ ఏమంటున్నాడు అంటే మీరు ఈ లోకానికి వెలుగై ఉన్నారంటున్నాడు. అదేవిధంగా ఇదిగో నాకు సమస్తము సాధ్యమే అన్నాడు ఏసయ్య. మళ్ళీ అపోస్తులతో కొన్ని వాక్యాలు మన మత్తయి సువార్త, మార్కు, మన గాస్పల్స్లో చూస్తే మీకు సాధ్యమే విశ్వసిస్తే అన్నాడు. అదేమన్నారండి? Prayer can move the mountains. ప్రార్థన అన్నిటినీ కదిలిస్తుంది. అంటే అన్నిటినీ ఇన్ the sense పెద్ద పెద్ద పర్వతాలను కూడా కదిలిస్తుంది ప్రార్థన. ప్రార్థన అంటే ఎన్నో ప్రార్థనలు ఉన్నాయి. విజ్ఞాపన ప్రార్థన ఉంది, స్తుతి ప్రార్థన ఉంది, చాలా ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు ఆ ప్రార్థనలోకి మనం వెళ్ళట్లేం. కానీ బైబిల్ is our life. మనకి జీవితము పరిశుద్ధ గ్రంథము. ఈ గ్రంథాన్ని పట్టుకున్న వాళ్ళం పడిపో. ఇది నిజం, రాసిస్తాను నేను. ఒకప్పుడు నా పాప జీవితం నాకు తెలుసు. బట్ట బయలు చేస్తే దేవుడు బ్రతకలేం మనలో ఏ ఒక్కరము కూడా మన పాప జీవితాన్ని బయట పెడితే. అందుకే ఆ దేవాదేవుడు ప్రతి ఒక్కరికి కూడా అన్నీ చెప్పడు. ఎందుకంటే ఎక్కడ పేరు పెట్టి పిలిచి నా బిడ్డలను అవమానపరుస్తాడు అని అన్నీ రివీల్ చేయడు దేవుడు. స్వస్థత కోసం రివీల్ చేస్తాడు అంతే, లేదంటే వేరే విషయాల కోసం రివీల్ చేస్తాడు అంతే. ప్రతి ఒక్క దగ్గర పాపాలు మొత్తం దేవాదేవుడు ఒక పాపపు జీవితాన్ని ఇంకొక పాపపు మనుషుల ముందు దేవుడు పెట్టడండి. మన దేవుడు నమ్మకస్తుడు, నమ్మదగినవాడు. ఒక్కసారి నీ నా పాపం లిస్ట్ అవుట్ చేసేసి మన కళ్ళ ముందు ఒక కెమెరా లాగా చూపిస్తే బిడ్డలు ఏమైపోతారు? చచ్చిపోతారు. మన మానవులం, ఊరుకోదు మన నోరు.
పరిశుద్ధాత్మతో ప్రేరేపింపబడప్పుడు బాగానే ఉంటాము, దాని తర్వాత పక్క పోతే మళ్ళీ వేరే మాటలు. అందుకే అందరిలో పరిశుద్ధాత్మ దేవుడు ఒకే రీతిగా ఎందుకు పని చేయట్లేడంటే, టంగ్, నాలుక, ఇది జీవాన్ని పోస్తుంది, జీవాన్ని ఇస్తుంది, జీవాన్ని తీసేస్తుంది, రాచి రంపాన పెడుతుంది. అదేవిధంగా ఒక్క అగ్గిపుల్ల చాలు అడవి మొత్తం కాలిపోవడానికి. మన నోరు చాలు, సమాధి వంటిది ఈ నోరు. 24 గంటలు ఏదన్నా ఒక్క మాట అంటే ఎంతో మందిని చంపేస్తుంది. కానీ ఈ వాక్యం జీవం ఇస్తుంది. కాబట్టి మనందరికీ గుర్తింపు దేవుళ్ళో ఏంటంటే, నేను ఈ లోకానికి వెలుగైనాను, మీరు లోకానికి వెలుగైనారు, నేను ఈ లోకానికి రక్షణ తెచ్చాను. ఇప్పుడు ఈ రక్షణ నా రక్తం ద్వారా వచ్చింది కాబట్టి అదే రక్తాన్ని మీరు ప్రోక్షించుకొని వేరే వాళ్ళకి ప్రోక్షిస్తూ ప్రార్థన చేయండి. అప్పుడు రక్షణ అనుభవాన్ని, రక్షణ ప్రతిఫలాన్ని మీరు చూస్తారు అని ఆ దేవాదేవుడు ఎక్కడో చెప్పాడండి గాస్పల్స్లో, నాకు గుర్తులేదు. కాబట్టి ఇది మొదటి భాగం అయిపోయింది. మన గుర్తింపు ఈరోజు దేవుళ్ళో ఏంటి? దేవుడి బిడ్డలం, క్రీస్తు బిడ్డలం, క్రైస్తవ బిడ్డలం, దేవుడి చిత్తము చేయువారము. ఇది మొదటి భాగం. రెండో భాగంలోకి ఇప్పుడు మనం వద్దాం.